జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో సీతమ్మ రావణాసురుడికి తన పరిశుద్ధమైనటువంటి మనోభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పింది. కానీ సీతమ్మ భయముతో వణికిపోతోంది. గాలికి అల్లల్లాడేటటువంటి అరటి చెట్టులాగా వణికిపోతోంది సీతమ్మ. రావణాసురుడు అది గమనించాడు. గమనించి ఇంకా సీతను భయపెట్టటం కోసమని కులం బలం నామచ కర్మచ, తన యొక్క కులాన్ని గురించి, తన యొక్క బలాన్ని గురించి, తన యొక్క పేరును గురించి, తన యొక్క వంశాన్ని గురించి, తను చేసినటువంటి మహాకార్యాలను గురించి రావణాసురుడు సీతమ్మకు ఇంకా భయము కలిగించేటట్టుగా మహాకోపముతోని లలాటే భ్రుకుటీం కృత్వా కనుబొమ్మలను ముడివేసి ఇలా చెబుతూ ఉన్నాడు సీతమ్మకి. ఓ సుందరి, నేను కుబేరుని తమ్ముడను. కుబేరుడు నా సవతి తల్లి కొడుకు. నా పేరేమో రావణుడు. నాకు 10 తలలున్నాయి. ఓ సీత, నేను చాలా పరాక్రమశాలిని. మృత్యువు చూసి ఏ రకంగా అందరూ భయపడి పారిపోతారో, దేవాహ గంధర్వాహ పిశాచ పతగోరగాహ, దేవతలు గంధర్వులు పిశాచాలు పతగులు ఉరగులు అందరూ నన్ను చూసి ఆ రకంగా భయపడి పారిపోతారు. అయితే సీత, ఒక కారణము వల్ల నాకు కుబేరునికి యుద్ధం జరిగింది. నేను కుబేరుణ్ణి జయించి ఆ కుబేరుడి యొక్క పుష్పక విమానాన్ని కూడా నేనే లాక్కున్నాను. నాకు భయపడి కుబేరుడు ఇక లంకను వదిలేసి వెళ్ళి శంకరుడు ఉండేటటువంటి కైలాస పర్వతం మీద నివసిస్తూ ఉన్నాడు. నేనేమో ఈ పుష్పక విమానాన్ని తీసుకొని హాయిగా ఆకాశ మార్గములో విహరిస్తూ ఉన్నా. ఓ సీత, నేను కోపిస్తే నా భీకరమైనటువంటి ముఖాన్ని చూడగానే దేవేంద్రుడు దేవతలు అందరూ పారిపోతారు. ఎత్ర తిష్ఠామి అహం, నేను ఎక్కడెక్కడ ఉంటానో అక్కడ తత్ర మారుతోవా అతిశంకితః, గాలి కూడా భయపడుతూ వీస్తుంది. ఓ సీత, నేను ఎక్కడెక్కడ ఉంటానో అక్కడ సూర్యుడు కూడా తన కిరణాలను చల్లబరుస్తూ ఉంటాడు నేనున్నాననేటటువంటి భయముతో.
ఓ సీత, నేను ఎక్కడెక్కడ సంచరిస్తూ ఉంటానో అక్కడక్కడ చెట్లు కూడా కదలవు, నదులలో నీళ్లు కూడా ప్రవహించవు. అంత భయపడతాయి మొత్తం అన్నీ ప్రకృతిలో ఉండేటటువంటివన్నీ కూడా అంటూ రావణాసురుడు తన భీకరమైనటువంటి పరాక్రమాన్ని గురించి, వంశాన్ని గురించి సీతమ్మకు చెప్పి ఇంకా సీతమ్మను భయపెట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రావణాసురుడు సీతమ్మకు తన పరాక్రమాన్ని, తన వైభవాన్ని చెబుతూ ఉన్నాడు. ఇలా అంటూ ఉన్నాడు, సీత, నాకు త్రికూట పర్వతము మీద లంక అనేటటువంటి ఒక శుభకరమైనటువంటి పట్టణం ఉంది. ఇంద్రునికి అమరావతి పట్టణము ఏ రకంగా ఉంటుందో నాకు లంకా నగరం అట్లా విరాజిల్లుతూ ఉంటుంది. ఓ సీత, సంపూర్ణ రాక్షసై ఘోరై, భయంకరమైనటువంటి రాక్షసులతో నిండి ఉంటుంది నా లంకా నగరం. సముద్ర తీరములో ఉంటుంది నా లంకా పట్టణం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.